అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు పరమ కృపాశీలుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పేరుతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, రబీఉల్ అవ్వల్ 12వ తారీఖు ఈద్ మిలాద్ లేదా ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు జన్మించిన రోజు అని 12 రబీఉల్ అవ్వల్ తారీఖున ప్రత్యేకంగా ఉపవాసము ఉండటము, కొన్ని ఆచరణలు చేయడము సరైనదైనా అన్న విషయం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. సర్వసాధారణంగా సోమవారం మరియు గురువారం అనేది ప్రవక్త వారి యొక్క సున్నత్ ప్రకారముగా ఉపవాసం ఉండడము మనకి ఎప్పటి నుంచో తెలిసిన విషయమే. దాని గురించి హదీస్ని చూసినట్లయితే అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హు వారు అంటున్నారు, ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సోమవారం గురువారం ఉపవాసం ఉండేవారు. కానీ ప్రత్యేకంగా రబీఉల్ అవ్వల్ 12వ తారీఖు అంటే ఏదైతే ఈద్ మీలాదున్ నబీ అని జరుపుకోవడం జరుగుతుందో వీటిలో ప్రత్యేకంగా ఉపవాసం ఉండడము, నఫిల్ నమాజులు చేయడము, ఇలాంటి కొన్ని ఆచరణలు చేయడము ఇది సరైనదేనా అని చూసినట్లయితే సూటిగా చెప్పాలంటే ఇలాంటి విషయాలు బిదాత్ అని చెప్పబడుతుంది. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఆజ్ఞ ద్వారా కానీ ఆచరణ ద్వారా కానీ ఇలాంటి కార్యము జరిగినట్లు మనకి ఎలాంటి ఆధారము ఆయన యొక్క ప్రవచనాల ద్వారా మన ముందుకు లేదు. లేదా ఆయన ప్రియమైనటువంటి సహాబాలు వారి ద్వారా కానీ, అలీ రదియల్లాహు తాలాను వారి వైపు నుంచి కానీ, హసన్ హుసైన్ల వారి వైపు నుంచి కానీ ఇలాంటి యొక్క ఆచరణ కూడా మనకి లభించదు. అందుకని ఏదైతే ఈ ఆచరణలు జరుగుతున్నాయో రబీఉల్ అవ్వల్ పేరుతో, ప్రవక్త వారి యొక్క పుట్టినరోజు పేరుతో, ఇవన్నీ బిదాత్ కార్యాలు. వీటికి ఇస్లాంలో ఎలాంటి అనుమతి లేదు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరి ఖురాన్ మరియు హదీస్ల యొక్క సరైన జ్ఞానాన్ని, స్వచ్ఛమైన జ్ఞానాన్ని నేర్చుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుమ్ వరహ్మతుల్లాహి వబరకాతుహు.